సామెతల గ్రంథం 14వ అధ్యాయం 12వ వచనంలో,
ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును.
ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు. ఒకని ఎదుట సరి అయినదిగా కనపడుతుందండి. సాతాను తప్పిపోయిన కుమారుని ఎదుట దూరదేశాన్ని ఏ రకంగా చూపించాడంటే అది సరి అయిన దేశ. That is the best place, that is the place where you can have freedom, that is the place where you can have enjoyment. అక్కడ నువ్వు సంతోషంగా ఉండగలవు, జల్సా చేయొచ్చు, నీ ఇష్టం వచ్చిన వ్యాపారం చేయొచ్చు, నువ్వు సంపాదించవచ్చు, నీకెవరు అడ్డుగా ఉంటారు, వెళ్ళిపో దూరదేశానికి. ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గం కలదు. తప్పు చేయకముందు నువ్వు చేసేటువంటి పని సరి అయినదిగా అనిపిస్తాడు సాతాను. అదే సాతాను నీకు ఇచ్చేటువంటి మొట్టమొదటి ఆలోచన, నువ్వు చేసేది కరెక్ట్, ఇది మామూలే, ఈ వయసులో మామూలే, నీకంటూ ఇది ఉండాలి, నువ్వు ఇది చేయాల్సిందే. ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గం కలదు, అయితే అది తుదకు మరణమునకు త్రోవ తీయును. It will finally lead you to the death. అది మరణం దగ్గరికి తీసుకొని వెళ్తుంది. తప్పిపోయిన కుమారుడు తిండి లేక చచ్చిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది తెలుసా? తనకివ్వబడిన స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేశాడు. ఈరోజు 24 గంటలు నీ దగ్గరికి వచ్చేసాయి. 24 గంటల్లో నువ్వు ఏ రకంగా ఉండాలి? నీకు స్వాతంత్రం ఉంది. దేవుడు వచ్చి కూర్చొని నువ్వు బైబిల్ చదివావా? నేనైనా అడుగుతా దరిద్రంగా కదా, బైబిల్ చదివావా, ప్రార్థన చేసుకున్నారా, కుటుంబ ప్రార్థన జరుగుతుంది. దేవుడు అది కూడా అడగడు. దేవుడు కామ్గా ఉంటాడు. God has given you freedom. దేవుడు నీకు స్వాతంత్రం ఇచ్చాడు. నీ ఎదుట సరి అని కనబడుతుంది. ఈరోజు చదవాల్సిన పని లేదు, తర్వాత చదువుదాం. ఈరోజు ప్రార్థన వద్దు, తర్వాత. ఈరోజు దేవుని దగ్గరకు వచ్చు, తర్వాత. ఒకని ఎదుట సరి అయినదిగా కనపడినటువంటి స్వాతంత్రం ఒకటి ఉంది, స్వాతంత్రం ఒకటి ఉంది దేవుని బిడ్డలారా. అందుకే బైబిల్లో ఒక అద్భుతమైనటువంటి మాట, ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చదువుదాం. చూడండి, బైబిల్ గ్రంథంలో పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం. నీవు నేను ఏ రకంగా జీవించాలి ఈ లోకంలో? పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం, 16వ వచనం.
స్వతంత్రులై ఉండియు దుష్టత్వమును కప్పిపెట్టుటకు మీ స్వాతంత్ర్యమును వినియోగపరచక దేవునికి దాసులమని లోబడియుండుడి.
చాలు. స్వతంత్రులై ఉండియు దుష్టత్వమును కప్పిపెట్టుటకు మీ స్వాతంత్రమును వినియోగపరచక.
స్వతంత్రులై ఉండియు దుష్టత్వమును కప్పిపెట్టుటకు మీ స్వాతంత్ర్యమును వినియోగపరచక
మీ స్వాతంత్రమును వినియోగపరచక. ప్రతిరోజు ఈ మాట జ్ఞాపకం వచ్చును గాక మనకు. ఏంటి తెలుసా? మీ స్వాతంత్రాన్ని దుర్వినియోగపరచక ఏం చేయాలి? స్వతంత్రులై ఉండుడి. స్వతంత్రులుగా ఉంచాడు దేవుడు. ఈరోజు నీవు ఎట్లా ఉంటావో నీకు తెలుసు, ఎట్లా ఉండి ఇక్కడికి వచ్చావో నీకు తెలుసు, ఎక్కడెక్కడికి పోయి వచ్చావో నీకు తెలుసు, ఏమేం మాట్లాడి వచ్చావో నీకు తెలుసు, ఏమేం పనులు చేసి వచ్చావో నీకు తెలుసు. నీకు స్వాతంత్రం ఉంది, స్వాతంత్రం ఉంది. స్వతంత్రులై ఉండియు దుష్టత్వమును కప్పిపెట్టుటకు మీ స్వాతంత్రమును వినియోగపరచక. ఒక తప్పు పని చేయడానికి మీ స్వాతంత్రాన్ని ఉపయోగించవద్దు. ఒక తప్పుడు పని చేయడానికి. ఇతను ఏమంటున్నాడు తెలుసా? ఈ కుమారుడు అంటున్నాడు, చిన్న కుమారుడు అంటున్నాడు, నువ్వు చచ్చినావు అనుకున్నానా, నా డబ్బు నాకు ఇచ్చేసి. ఎక్కడికి పోతున్నావు? దూరదేశానికి. దూరదేశానికి. తన స్వాతంత్రాన్ని ఏం చేశాడు? బైబిల్లో వ్రాయబడింది, దుష్టత్వమును చేయడానికి, దుష్టత్వము జరిగించడానికి. దేవుని బిడ్డలారా, we are having a freedom. మనకు స్వాతంత్రం ఉంది, మనకు స్వాతంత్రం ఉంది. ఈ స్వాతంత్రం కదా, చర్చిలో సెల్ ఫోన్ వాడతాం, ఏంది స్వాతంత్రం ఉంది. స్విచ్ ఆఫ్ సెల్ ఫోన్ అంత మాత్రం సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయాలన్నా క్వశ్చనే లేదు అని మాట్లాడుతుంటారు. ఎందుకు? స్వాతంత్రం ఉంది. భారతదేశం ఇచ్చింది స్వాతంత్రం, భారతదేశం నా దేశం కదా, స్వాతంత్రం ఉంది. దేవుడు అంటున్నాడు, నీ స్వాతంత్రమును కప్పిపెట్టక, సారీ, నీ స్వాతంత్రమును ఉపయోగించి దుష్టత్వమును కప్పిపెట్టక, దుష్టత్వమును కప్పిపెట్టక. దేవుని బిడ్డలారా, ఈరోజు మన పైన పనిచేస్తున్నటువంటి దురాత్మ ఇదే. You will have a freedom. పర్వాలేదులే, గో హెడ్, చేసే, మాట్లాడు, జరిగించు, చెప్పు, అది ఇది. You are having a freedom. నీ స్వతంత్రులుగా ఉండడానికి పిలువబడ్డారు. ఆ స్వాతంత్రాన్ని దుష్టత్వమును కప్పివేయటకు ఉపయోగించవద్దు, ఉపయోగించవద్దు. దేవుని బిడ్డలారా, నీవు నేను ఎలా ఉండాలి తెలుసా? యేసుప్రభు అంటాడు, యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనం, 5వ వచనం,
ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు,
నాకు వేరుగా ఉండి మీరేమియు అంటే ఎప్పుడూ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నా ఎదుట దేవుడు ఉన్నాడు, కంటి కనపడకుండా దేవుడు ఉన్నాడు, ఆయన నన్ను గమనిస్తున్నాడు, నా మాటను గమనిస్తున్నాడు, నా యొక్క జీవితాన్ని గమనిస్తుంటున్నాడు, నా పనులను గమనిస్తుంటున్నాడు.
చేయలేరు.
ఈ దేవునికి నేను వేరుగా ఉండి ఏమైనా చేస్తానా? నువ్వు చేసావంటే దేవుడు అంట, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఈ కుమారుడు ఏం చేశాడు తెలుసా? తండ్రికి దూరం అయిపోయి ఏదో చేయాలనుకున్నాడండి. బైబిలే చెప్తుంది, దుర్వ్యాపారం చేశాడంట. ఈ చిన్నవాడే కానీ పెద్ద తలంపులున్నాయి. ఏంటి వ్యాపారం చేయాలి, తండ్రి కంటే గొప్పని కావాలి. కానీ తెలియకనే ఒక ఫ్రీడమ్ లేక వచ్చేసాడు. ఆ ఫ్రీడమ్ ఏంటి తెలుసా? దుర్వ్యాపారం చేశాడు. వ్యాపారం కూడా రెండు రకాలుగా ఉంటుంది. ఏంటి వ్యాపారం తెలుసా? సులువుగా డబ్బు వచ్చడానికి చెడ్డ చెడ్డ పనులు చేయొచ్చు, దాంట్లోనే చాలా డబ్బు ఉంటుందండి, చాలా డబ్బు వచ్చినట్టుగా కనపడుతుంది కదా. ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తారు. ఎందుకు? వాళ్ళకి తెలుసు ఆ తప్పు పని చేస్తే ఏమవుతుంది, జైలుకి వెళ్ళిపోతాం, దానికి బెయిల్ రాదు, అన్నీ తెలుసు. అయినా అందులో ఆ దుంగలను మోసుకొని వచ్చావంటే నీకు ఇన్ని లక్షల రూపాయలు వస్తుంది. ప్రతిరోజు నువ్వు రోజుకు 500 పని చేస్తావేంటి, లక్షలు వస్తుంది. ఏదో ఒక రకంగా మేము బయటికి పిలుచుకొస్తాం. ఆ శోధన ఏం చేస్తుంది తెలుసా? వాళ్ళను ఆ పని చేయనట్లుగా చేస్తుంది. తప్పుడు పని ఎప్పటికీ చాలా లాభదాయకంగా ఉంటుందండి, చాలా లాభదాయకంగా ఉంటుంది. ఆ స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేయవద్దు, ఆ స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేయవద్దు. అందుకే దేవుడు అంటున్నాడు, నాకు వేరుగా ఉండి, నేను బైబిల్లో ఏం చెప్పానో, if you are not following that, దాన్ని నువ్వు వెంబడించకపోతే, దాని వైపు నువ్వు నీ మనసు ఉంచకపోతే, you will be at risk, you will be at a loss. నీకు ఒక నష్టము, ఒక కీడు అనేటువంటిది కలుగుతుంది. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, స్టాండర్డ్ ప్రిన్సిపల్ ఒకటి పెట్టాడు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. దేవునికి వేరైపోయి చేసిన వారు బైబిల్లో ఒక గోపురాన్ని కట్టాలనుకున్నారు, ఎత్తిపోయింది. ఒక గోపురాన్ని కట్టాలనుకున్న బాబేలు గోపురం ఎత్తిపోయింది. ఎందుకు తెలుసా? దేవునికి వేరుగా నువ్వేం చేయలేవు, దేవునికి వేరుగా నువ్వేం చేయలేవు. అగ్నిగంధకాలు కురిచాయి. ఎందుకు తెలుసా? వాళ్ళు అనుకున్నారు, దేవుడేంటి, దేవునికి నచ్చినట్టుగా మనం ఉండడం ఏంటి, మన ఇష్టానుసారంగా మనం ఉందా. అగ్నిగంధకాలు కురిచాయి, అయిపోయింది జీవితం, బూడిద బూడిద. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటారు, దేవునికి వేరుగా ఉండి మనం ఏమీ చేయలేం. దేవునితో ఉంటే ఏం చేయొచ్చు తెలుసా? చూడండి 6వ వచనం, ఎవడైనా నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును.
నిలిచి వాడు తీగ వలె బయట పారవేయబడి
మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును.
అగ్నిలో అవి కాలిపోవు.
7వ వచనం, నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
మీరును మీ యందు అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
ఇప్పుడు ఒక ప్రశ్న వేసుకుందామండి, దేవుడు నా ప్రార్థనకు ఎందుకు జవాబు ఇవ్వలేదు తెలుసా? దేవుడు నీ ప్రార్థనకు ఎందుకు జవాబు ఇవ్వలేదు తెలుసా? దేవునికి వేరుగా ఉండి చాలా వాటిని అడుగుతున్నాను. నాకు వేరుగా ఉండి మీరేం చేయలేరు. మీరు ప్రార్థన చేసినా ఏం సాధించలేరు. మీరు ఎంత ఉపవాసం ఉండి ప్రార్థన 6 రోజులు కాదు 60 రోజులు ఉపవాసం ఉన్నా కూడా నాకు వేరుగా ఉండి మీరు ఏమి చేయలేరు. నాకు వేరుగా ఉండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవునితో ఉంటే నీ ప్రార్థనకు జవాబు ఉంటుంది. దేవునితో ఉంటే బైబిల్ మీకేది ఇష్టమో అడుగుడి, మీకేది ఇష్టమో అడుగుడి. నీవు దేవుని తోడుగా ఉంటే, ప్రభువా నేను సినిమాకు పోవడానికి సాయం చేయని అడగవు, అంతేనా? దేవునికి ఇష్టం లేదు అది, దేవునికి ఇష్టం లేదు. దేవుడు నీతో ఉంటే, చాలామంది యవ్వనస్తులు అడుగుతారు, అన్న సీరియల్ చూడొచ్చా, సినిమా ఎందుకు పోకూడదు, ఎందుకు పోకూడదు, మంచి మంచి సినిమాలు కూడా. నేను ఎప్పుడు అంటాను ఒకటే స్టాండర్డ్ ప్రిన్సిపల్ ఒకటి, నీ ప్రక్కన దేవుడు సినిమా హాల్లో కూర్చొని చూస్తే ఆ సినిమాకు పోను, చూడలేదా స్టెప్ కూడా చేయొద్దు. సీరియల్ నువ్వు చూడాలి, చూడు. నీ ప్రక్కన దేవుడు కూర్చున్నాడు అనుకుని ఆ సీరియల్ను చూడగలిగితే, దేవుడు ఆ సీరియల్ చూసి దేవుడు కూడా సూపర్ అని గట్టి గట్టిగా నవ్వి ఎంజాయ్ చేస్తే నువ్వు కూడా ఏం చేయాలి, లక్షణంగా చూడు. రోజంతా సెర్చ్ ఎగరగొట్టి చూడు సీరియల్ ప్రాబ్లంలా.
దేవుడు చూడలేడా? నీ జీవితంలో అది నీ స్వాతంత్రాన్ని దుర్వినియోగపరచడమే, నీ స్వాతంత్రాన్ని దుర్వినియోగపరచడమే. ఈరోజు దేవుడు అంటున్నాడు, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు, ఏమీ చేయలేరు. చేసినా అది వ్యర్థమైపోతుంది. తండ్రి నుంచి దూరం అయిపోయాడు. దేవుడు అంటున్నాడు, తప్పిపోయిన కుమారుడు తప్పుడు ఆత్మ ప్రభావం కింద ఉన్నాడు. ఏంటి ఆత్మ? స్వాతంత్రం. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఉండు, దూరదేశానికి వెళ్ళు, సూపర్గా ఉంటుంది, అక్కడ ఫ్రీడమ్ ఉంటుంది. దేవుని బిడ్డలారా, there is a trap. అక్కడ ఒక ఉచ్చు పెడతాడు సాతాను. ఆ ఉచ్చు ఏంటి తెలుసా? అక్కడ నిన్ను పడగొట్టడానికి, అక్కడ నిన్ను పడగొట్టడానికి. దేవుడు చెప్పినట్టుగా నీ జీవితం ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? మీకు ఏది ఇష్టమో అది అడుగుడి. అది మొదటి ఆశీర్వాదం. రెండవ ఆశీర్వాదం 8వ వచనం.
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
రెండవదిగా, దేవునితో నువ్వు ఉంటే, దేవుడు చెప్పినట్టుగా నీ జీవితం ఉంటే, దేవునికి నచ్చినటువంటి జీవితంగా నీ జీవితం ఉంటే ఏ రకంగా ఉంటుంది తెలుసా? బహుగా ఫలిస్తాం, బహుగా ఆశీర్వదించబడతాం, బహుగా దీవించబడతాం, బహుగా వర్ధిల్లుతాం. ఈరోజు ఉన్న ఆశీర్వాదాలు ఊడిపోతున్నాయా? దీవెనలు ఒక్కొక్కటి తగ్గిపోతున్నాయా? ఒక్కొక్కటి నష్టపరుచుకుంటున్నామా? ఒక్కొక్కటి కోల్పోతున్నామా? మన జీవితంలో ఎందుకు అనిపిస్తుంది, ఏంటి లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు చాలా పడిపోయానే ఆత్మీయంగా, లాస్ట్ ఇయర్ కంటే విద్యలో పడిపోయాను, లాస్ట్ ఇయర్ బైబిల్ చదవడంలో వెనకబడ్డానే, అన్ని దాంట్లో తగ్గిపోతున్నావా? ఎందుకు తగ్గిపోతున్నావు తెలుసా? ఎక్కడో నీ స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేస్తున్నావు. Somewhere you are drifting away from the mark. నీ ఎదుట ఉంచబడిన గురి నుంచి పక్కకి వెళ్ళిపోతున్నావు, పక్కకి వెళ్ళిపోతున్నావు. బహుగా ఫలిస్తామంట. ఈరోజు బహుగా కాదు, బహుగా లేదా, అసలు ఫలమే లేదా? దేవుని అడుగుదాం, ప్రభా ఎక్కడ నా స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేశానో నాకు తెలుసు ప్రభా. ఒక్కొక్కరికి తెలుసు నీ స్వాతంత్రాన్ని ఎక్కడ నువ్వు దుర్వినియోగం చేసావో. ప్రార్థన చేయకుండా దుర్వినియోగం చేసావా? వాక్యాన్ని చదవకుండా దుర్వినియోగం చేసావా? పాపములో జీవిస్తూ దుర్వినియోగం చేసావా? అపరిశుభ్రమైనటువంటి స్థితిగతులను కోరుకుంటూ పాపములోనికి వెళ్ళడానికి నీ స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేస్తావా? There is a possibility. 100% freedom you are having. దేవుని బిడ్డలారా, నీవు బహుగా ఫలించాలంటే దేవునికి వేరుగా ఉండి నువ్వేం చేయలేవు. నీ స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేయవద్దు. మూడవ ఆశీర్వాదం ఏంటి తెలుసా? అలా నా కంట్రోల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళే నాకు శిష్యులు. వాళ్ళనే నేను వాడుకుంటా. వాళ్ళ జీవితాల ద్వారా జరిగే సేవనే నేను ఈరోజు అంగీకరిస్తా. ఈరోజు నీ సేవ నీకు దూరం అవుతుందా? సేవ అనేటువంటిది మిస్ అయిపోతుందేమో. ఈరోజు దేవుడు అంటున్నాడు, somewhere you have misused your freedom, you have misused your independence. ఈ తప్పిపోయిన కుమారుడు చేసినటువంటి మొట్టమొదటి పని ఇదే. ఏంటి తెలుసా? తనకివ్వబడిన స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేశాడు.
ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, ఒకవేళ నీకు ఇవ్వబడిన సమయాన్ని దుర్వినియోగం చేస్తున్నావేమో, నీకు ఇవ్వబడిన తలాంతులను దుర్వినియోగం చేస్తున్నావేమో, నీకు ఇచ్చిన ఉద్యోగాన్ని దుర్వినియోగం చేస్తున్నావో, నీకు ఇచ్చినటువంటి స్వాతంత్రాన్ని కుటుంబంలోనైనా, చదువులోనైనా, స్నేహాల్లోనైనా దుర్వినియోగం చేస్తూ ఉంటే ఈరోజు దేవుడు అంటున్నాడు, దేవుని యొద్దకు మరలుదము రండి. Return to the Lord because you have misused your freedom. రెండవదిగా ఎక్కడ ఈ వ్యక్తి దేవుని యొద్దకు మరలుకున్నాడు? లూకా సువార్త 15వ అధ్యాయం 12వ వచనం.
వారిలో చిన్నవాడు, తండ్రి, ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. కొన్ని దినములైన తర్వాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారం వలన పాడు చేసెను.
వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకొచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా.
అడుగగా.
ఇప్పుడు ఇక్కడ నేను ఈ వాక్యాన్ని చెప్పకముందు, ఈ సందేశాన్ని మీకు నేను చెప్పకముందు ఉదయం నుంచి నేను ఒక పని చేశాను. ఈ వాక్యాన్ని గురించి ఆలోచన చేయడం ప్రారంభించాను. దేవా, ఎక్కడ నీ వైపు మరలుకోవాలి, ఎక్కడ నీ వైపు మరలుకోవాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎవ్వరికి చెప్పలే నేను సందేశం. నేను నా మనస్సులో ధ్యానం చేస్తూ ఉన్నాను, ఎక్కడ తప్పిపోయాడు, ఎక్కడ తప్పిపోయాడు. సాయంత్రం ఇక్కడ వచ్చి నిలబడి మాట్లాడుతున్నా. ఉదయం నుంచి కొన్ని గంటలు నేను ఏం చేశాను తెలుసా? ఈ వాక్యం పైన ఆలోచన చేసి ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నాను నేను. అంటే మాట్లాడడం తక్కువ, ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఈ తప్పిపోయిన కుమారుడు తన తండ్రిని అడగక ముందు ఆలోచనలో పడ్డాడు. ఏంటి ఆలోచన తెలుసా? మా తండ్రి దగ్గర పెద్ద కుమారునికే ప్రాధాన్యత ఉంది, నాకు లేదు. మా తండ్రి దగ్గర ఆస్తి ఉంది, మా తండ్రి అస్సలు నాకు ఇవ్వకుండా ఉన్నాడు. మా తండ్రి ఉన్నాడు కానీ ఆయన ఏంటి ఎప్పుడు నా పైన ఏదో ప్రేమను చూపిస్తాడు, నాకు అది నచ్చడంలా, నాకు నచ్చడంలా. వేరే వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు జీవిస్తున్నారు, మా తండ్రి అలా నాకు పెట్టడంలా. ఆలోచనలు, ఆలోచనలు, ఆలోచనలు. దేవుని బిడ్డలారా, ఇతడు తనకివ్వబడిన స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేయడం మొదటి తప్పు అయితే, రెండవదిగా తన ఆలోచనలో చెడిపోయాడు. ఫస్ట్ హృదయంలో చెడిపోయిన వ్యక్తే తన బయట జీవితంలో చెడిపోతాడు. ఫస్ట్ సాతాను చెడగొట్టేది హృదయంలో చెడగొడతాడు, హృదయంలో చెడగొడతాడు అంతే. హవ్వ పండు తీసుకొనక ముందు ఏం చేశాడు తెలుసా? సాతాను ఒక ట్యాబ్లెట్ వేశాడు. అవ్వా, ఇది నిజమా? పడిపోయింది ఆలోచనలో. ఏంటి నిజమా? ఇంతవరకు నిజమనే పదం వినలేదా హవ్వ? ఫస్ట్ టైం నిజమా అంటున్నాడే. ఎక్కడ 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 తప్పు చేశా? ఆలోచనలో పడిపోయింది, ఆలోచనలో పడిపోయింది. దేవుని బిడ్డలారా, ఈరోజు నీకొచ్చే ఆలోచనలు విపరీతంగా ఉన్నాయి. ఎంత ఉన్నాయి తెలుసా? అవి నీ జీవితాన్ని అన్నిటి నుంచి దూరం చేసేటువంటి ఆలోచనలు, అన్నిటి నుంచి దూరం చేసేటువంటి ఆలోచనలు. ఎక్కడికి నడిపించాయి తెలుసా ఈ ఆలోచనలు? పందుల పొట్టు దగ్గరికి నడిపించే ఆలోచనలు. చచ్చిపోయే వ్యక్తిగా, ఆకలితో అలమటించే వ్యక్తిగా, ఆకలితో అలమటించే వ్యక్తిగా. అసలు బైబిల్లో యేసుప్రభు ఎందుకు పందుల దగ్గరికి తీసుకెళ్ళాడు అంటే, ఎవరికైనా ఇశ్రాయేలు దేశంలో నచ్చనటువంటిది ఏదైనా ఉందంటే అది పంది దగ్గర గడపడమే. మీరు ఇశ్రాయేలు చరిత్రను చూడండి, దేవుడు కూడా ఏమంటాడు తెలుసా?
అంత్యక్రీస్తు వచ్చినప్పుడు ఏం చేస్తాడు తెలుసా? ఆ యొక్క మందిరంలో అపవిత్రమైన దాన్ని వధిస్తాడు. అంటే పందిని వధిస్తాడని అర్థం. అంటే వాళ్ళకి అస్సలు నచ్చనటువంటిది, వాళ్ళు ఇష్టపడనటువంటిది. ఎప్పుడు బుద్ధి వచ్చింది తెలుసా వీనికి? పంది దగ్గర పోయిన తర్వాత, అరే పందుల పొట్టు దగ్గరకు వచ్చానే నేను. ఎందుకు వచ్చావు? ఒక ఆలోచన ఎప్పుడో ప్రారంభమైంది, ఎప్పుడో ప్రారంభమైంది. ఈరోజు మన జీవితాల్లో పుట్టే ఆలోచనల విషయంలో మనం జాగ్రత్త వహించకపోతే దేవుని బిడ్డలారా, మనము ఈరోజు దేవుని వద్దకు మరలుదాం రండి. ఈరోజు మరలుదాం రండి. దేవా, నా ఆలోచనలు ఏవేవో మారిపోతున్నాయి, ఏవేవో చెడ్డ చెడ్డ ఆలోచనలు నాకు వస్తున్నాయి, భయంకరమైన ఆలోచనలు వస్తున్నాయి, ఒకరిని చూస్తే ఓర్వలేని ఆలోచనలు నాకు వస్తున్నాయి. దేవా, ఇదే మనిషి జీవితంలో ఉండేటువంటి రెండవ భయంకరమైన శోధన, భయంకరమైన శోధన ఆలోచన. ఆలోచన అది ఒక మంచి ఆలోచన కాకుండా చెడు ఆలోచన అయిపోయిందా? బైబిల్లో వ్రాయబడింది. ఏం వ్యాపారం చేశాడు? దుర్వ్యాపారం చేశాడు. ఏ వ్యాపారం చేయాలన్నా కూడా ఆలోచించాడు, దుర్వ్యాపారాన్ని చేశాడు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, be careful about your thoughts. నీకొచ్చే ఆలోచనల విషయంలో జాగ్రత్త. ఏది పడితే అది ఆలోచన చేయడానికి నీ యొక్క జీవితాన్ని ఓపెన్గా ఉంచవద్దు. అందుకే ఒక భక్తుడు ఏమన్నాడు తెలుసా? ఆకాశంలో పక్షులు ఎగురుతూ ఉంటాయండి, పక్షులు ఎగురుతూ ఉంటాయి, పక్షులు ఎగరని, కానీ ఆ పక్షి వచ్చి నీ తలపైన గూడు పెట్టకూడదు. అదే చెడ్డ ఆలోచన. ఒక సినిమా పోస్టర్ చూస్తావు, చూసిన వెంటనే తప్పు కాదు, మళ్ళీ దానికోసం అదే పనికి వచ్చి చూసి, మళ్ళీ అదే పనికి చూసి, మళ్ళీ అదే నీ జీవితంలో ఉండేటువంటి చెడ్డ ఆలోచన. First time if you're saying by mistake you have done that, God will excuse that. కానీ మళ్ళీ దాని విషయంలో ఆలోచన చేసి ఆలోచన చేసి అక్కడికి వస్తావు చూసావా? ఈ దినాన గండికోటలో ఒక అమ్మాయి చనిపోయిందంటే దాని వెనక ఏముంది కారణం? ఏదో ఆలోచన, ఏదో ఆలోచన. ఒక దేవాలయంలో కొన్ని వందల మృతదేహాలు కనబడుతున్నాయంటే దాని వెనక కారణం ఏంటి? ఒక ఆలోచన. హవ్వ, నువ్వు ఎందుకు పాపం చేశావు? ఆలోచన. ఈరోజు మనిషి జీవితాన్ని పీల్చి పిప్పి చేసేటువంటిది ఏదైనా ఉందంటే ఆలోచన, ఆలోచన. దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తిని మీ ఎదుట ఉంచుతాను. లూకా సువార్త 23వ అధ్యాయం 50వ వచనం.
అరిమతయియ అను యూదుల పట్టణపు సభ్యుడైన యోసేపు అను ఒకడుండెను. అతడు సజ్జనుడును నీతిమంతుడునై ఉండి వారి ఆలోచనకును వారు చేసిన పనికిని సమ్మతింపక దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుచుండినవాడు.
ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది అరిమతయ్య యోసేపు. అరిమతయ్య యోసేపు ఏం చేశాడంట బైబిల్లో చూడండి. యూదుల పట్టణపు సభ్యుడు, అంటే ఆ దేశంలో ఉండేటువంటి, ఆ పట్టణంలో ఉండేటువంటి ఒక టాప్ కమిటీలో మెంబర్ ఇతను. అంటే అనుకుందాం ఒక కార్పొరేటరు, ఒక పరిపాలనలో ఉండేటువంటి ఒక వ్యక్తి. 51, అతడు సజ్జనుడును నీతిమంతునై ఉండి వారి ఆలోచనకును వారు చేసిన పనికిని సమ్మతింపక.
అరిమతయ యోసేపు సమాధి ఎందుకు దేవునికి ఇచ్చాడంటే, మొట్టమొదటిగా ఆలోచనలు కరెక్ట్గా ఉన్నాయి. కానీ అక్కడే ఇంకొక గుంపు ఉందండి. కొన్ని గంటల ముందు యేసు ప్రభు ద్వారా అద్భుతాలు పొంది యేసు ప్రభు పరిచయం చూసిన ప్రజలు ఏమన్నారు తెలుసా? సిలవేము, సిలవేము. ఏంటి ఈ నీతిమంతుని సిలవేము, సిలవేయాలనా? అమ్మో నేను తప్పు పని చేయను. చేతులు కడుక్కుంటే, పిలాతు చేతులు కడుక్కుంటే ప్రజలు ఏమంటారు తెలుసా? ఆ పాపం మా మీద మా పిల్లల మీద ఉండునుగాక. వారు ఏం మాట్లాడుతున్నా తెలియదు వాళ్ళకు. వాళ్ళు ఏమన్నారు తెలుసా? మా మీద మా పిల్లల మీద. కొన్ని సందర్భాల్లో అంటుంటారు తల్లిదండ్రులు రోషానికి పోయి, ఒక్కవేళ నేను తప్పు చేసింటే నా మీద నా పిల్లల మీద ఉండునుగాక. నిజంగా తప్పు చేసింటే ఖచ్చితంగా వస్తుంది. ఏదో స్టైల్కు డైలాగ్ కోసం పేల్చాకు. ఇక్కడ వీళ్ళు ఏమన్నారు తెలుసా? మా మీద మా పిల్లల మీద ఉండునుగాక. ఎందుకు ఇశ్రాయేలు దేశంలో ఎప్పటికి యుద్ధాలు తెలుసా? అదే కారణం. ఆలోచించక ఏం వాళ్ళకి నచ్చింది చెప్పడం ప్రారంభించారు. కానీ అరిమత యోసేపు దేవునికి తన సమాధిని ఇచ్చాడు. ఈరోజు ఆ సమాధి దగ్గరికి వెళ్ళి అందరూ విలువైన సమయాన్ని గడుపుతారు అక్కడ. ఎందుకు తెలుసా? అతని ఆలోచన కరెక్ట్గా ఉంది. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ ఆలోచనల విషయంలో దేవుని అడుగుతున్నావా? ప్రభా, పనికి మాలిన ఆలోచనలు వస్తున్నాయి, నాకు సహాయం చేయి ప్రభా. ఏవేవో ఆలోచనలు వస్తున్నాయి నాకు, నా కుటుంబ సభ్యుల విషయంలో, పరిచర్యకు వచ్చే వారి విషయంలో, కొంతమందిని చూసినప్పుడు నాకు ఏవేవో ప్రభా నన్ను కాపాడు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు కూడా ఈ ఆలోచనలు వచ్చాయి. ఈ రాళ్ళు రొట్టెలాగా ఉన్నట్లు చేసుకో, పైనుంచి దుంకు. మూడే చెప్పాడు, కానీ బైబిల్లో తర్వాత ఉంటుంది, సమస్తమైన శోధనలు ముగించి అపవాది విడిచి వెళ్ళాను. యేసు ప్రభు కూడా అనేకమైన శోధనలు వచ్చాయి తలంపుల్లో. Be careful. ఎక్కడ తిరగాలి తెలుసా మనం దేవుని యొద్దకు? మరులుదము రండి. Return to the Lord in your thoughts. నీ ఆలోచన విషయంలో దేవుని యొద్దకు మరలు. ఒకటి నీ స్వాతంత్రం విషయంలో దేవుని యొద్దకు మరలు. రెండు, నీ ఆలోచన విషయంలో. మూడోది ఒక భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. లూకా సువార్త 15వ అధ్యాయం 13వ వచనం. కొన్ని దినములైన తర్వాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసెను.
తర్వాత పాడు చేసి
ఆస్తి తీసుకొని వెళ్ళిన తర్వాత ఏం తీసుకుపోయాడు? ఆస్తి అంటే పొలం ఏం ఎత్తుకపోడు కదా, డబ్బు తీసుకుపోయాడు. సాతాను నిన్ను చెడగొట్టేది ఎక్కడ తెలుసా? డబ్బు దగ్గర. డబ్బు నీ దగ్గర పెట్టి, డబ్బు కోరికలు పుట్టించి, డబ్బు ఆలోచనలు పుట్టించి సంపాదించాలి అనేటువంటి తలంపులు తీసుకొని వచ్చి ఆ యొక్క అడుగుల్లోనే తప్పుటడుగులేనట్టుగా సాతాను ప్రేరేపిస్తాడు. ఒకవేళ తప్పిపోయిన కుమారుడు చూశాడేమో, తండ్రి దగ్గర ఎంత ఆస్తుందిరా, ఇదంతా నా దగ్గర ఉంటే నేను దీన్ని ఎట్లా వాడుకుంటానో కదా, మా నాన్న ఊరికే బేకారుగా పెట్టాడు, నాకు థాట్స్ ఉన్నాయి, నేను చేస్తా. వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారు, మంచి వ్యాపారం చేస్తే డబ్బు రాదురా, దుర్వ్యాపారం చేయి. నీకిచ్చిన డబ్బును నువ్వు దేని కొరకు ఉపయోగిస్తుంటున్నావు?
నీ డబ్బును దేని కొరకు వాడుతున్నావు? దేవుని బిడ్డలారా, ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. 3 శోధనలు డబ్బు దగ్గర ఉంటాయండి. ఒకటి పిసినారితనం డబ్బు దగ్గర ఉంటుంది. రెండవదిగా డబ్బు సంపాదించాలని విపరీతంగా ధనాపేక్ష ఉంటుంది, పిసినారితనం ఉంటుంది, ధనాపేక్ష ఉంటుంది. దీన్ని నేను టచ్ చేయను, ఇది మనకు తెలుసు. మూడోదిగా ఉంటుంది, దేవుని దగ్గర డబ్బును ఉపయోగిస్తాం మనం. నాకెంతో చాలా తప్పు చేసినట్టు అనిపిస్తుంది, నాకు ఈ తప్పు చేశాను కదా, ఈ తప్పు పోవాలంటే ఏం చేయాలా? అప్పుడు జ్ఞాపకం వస్తుంది, సుధీరన్న చెప్పినాడు చర్చిలో ఏసీకి డబ్బిస్తే నా పాపం పోతుందేమో అనుకొని డబ్బిచ్చావంటే పాపం పోదు, ఇంకా పాపం పెరుగుతుంది. Don't cover your sin with a money. ఇతడు ఏమనుకున్నాడు తెలుసా? నా దగ్గర డబ్బు, మా నాన్న దగ్గర డబ్బు ఉంది, వేస్ట్ చేస్తున్నాడు, ఊరికే ఆడ పెట్టేశాడు, నాకు తెలివితేటలు ఉన్నాయి, గొడ్డు తెలివితేటలు ఉన్నాయి నాకు, I can do something. దేవుని బిడ్డలారా, బైబిల్లో ఒక వ్యక్తిని మీకు చూపిస్తాను. అపోస్తుల కార్యములు 8:18, 19, 20.
అపోస్తులు చేతులుండుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడెనని సీమోను చూచి వారి ఎదుట ద్రవ్యము పెట్టి, నేనెవని మీద చేతులుంచెదనో వాడు పరిశుద్ధాత్మను పొందునట్లు ఈ అధికారము నాకియ్యుడని అడిగెను.
పేతురు దగ్గరకు వచ్చి ఎవరు మాట్లాడుతున్నారు? గారడి వాడైనా సీమోను. అతను ముందే టాలెంట్ ఏంటంటే మ్యాజిక్లు చేసి లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా చేసేటువంటి టాలెంట్ ఉంది అతనికి. ఆ విద్యలో ఆరితేరినాడు. ఇప్పుడు తనకంటే పేతురు అద్భుతాలు చేస్తున్నట్టు అనిపించింది. అరే నా బిజినెస్ డౌన్ అవుతుంది కాబట్టి తన దగ్గర ఉన్న డబ్బును తీసుకుపోయి పేతురు దగ్గర పెట్టి ఈ పరిశుద్ధాత్మ నాకు కూడా దయచేయండి అన్నాడు. అప్పుడు పేతురు ఏమంటాడు చూడండి. అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరము సంపాదించుకుందునని తలంచుకునినందున నీ వెండి నీతో కూడా నశించునుగాక, నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు.
అందుకు
ఈ గారడి వాడైన సీమోనుతో అంటున్నాడు, డబ్బుతో నువ్వేదో చేయాలనుకుంటున్నావు, దేవుని దగ్గర డబ్బును ఉపయోగించి ఏదో పైకి రావాలనుకుంటున్నావు, సేవ చేయాలనుకుంటున్నావు, డబ్బును బట్టి ఏదో చేయాలనుకుంటున్నావు, నీ డబ్బు పనికిరాదు. ఏమంటున్నాడు చూడండి, దేవుని వరమును సంపాదించుకుందువా, అలా చేస్తే నీ వెండి నీతో కూడా నశించును. డబ్బుతో పాపాన్ని కవర్ చేసుకోవడం, డబ్బుతో ఏదో మేనేజ్ చేయడం, డబ్బుతో ఏదో నీ జీవితంలో మోసంగా పైకి రావడం, అన్యాయంగా పైకి రావడం, ఇవి చేస్తే ఒక రోజు వస్తుంది ఆ డబ్బే లేకుండా పోతుంది ఆ డబ్బు. దేవుని బిడ్డలారా, ఈ కుమారుడు అనుకున్నాడు, I can manage things with money, డబ్బు ఉంటే చాలు ఏమైనా చేయగలను నేను. అందుకే దుర్వ్యాపారం చేశాడు. దేవుని బిడ్డలారా, డబ్బును మన జీవితంలో ఎక్కడ ఉంచాలనో అక్కడే ఉంచాలి. డబ్బుకు విపరీతమైన ప్రాధాన్యం ఇచ్చామా? డబ్బు కోసమే ప్రాకులాడ్డామా? డబ్బు కోసమే మనం బ్రతికామా? డబ్బు కోసమే మోసం చేశామా? డబ్బు కోసమే మనం ఏదో చేశామా? గుర్తుంచుకుందాం, అది పక్షి ఎగిరిపోయినట్లు ఎగిరిపోతుందంట. సామెతల గ్రంథంలో ఉంది. అది పక్షి ఎగిరిపోయినట్లు ఎగిరిపోతుంది. నీ దగ్గర ఉండదు డబ్బు. దేవుని దగ్గర అడగాలి, ప్రభువా నన్ను నీ ధనముతో నింపు ప్రభువా. డబ్బు నీ దగ్గర ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి, చాలా జాగ్రత్తగా, ఈజీగా ఖర్చు పెట్టడానికి, ఈజీగా కొనడానికి. ఇది నా 100కి 90% అప్పులు ఎందుకు తెలుసా? Because of credit cards. Credit card ఎన్నిసార్లు ఫోన్లు వస్తాయి కదా, క్రెడిట్ కార్డు ఉంది, మీరు you are eligible, 3 లక్షలకి ఎలిజిబుల్ అనిపిస్తుంది. అబ్బా నా వాల్యూ 3 లక్షలా, నాకు క్రెడిట్ కార్డు ఇస్తున్నాడా అనుకొని తీసుకుంటాం. ఆ తర్వాత ముంచేస్తారు. ఈరోజు మనిషి జీవితంలో డబ్బును నమ్ముకొని, డబ్బు పైన ఆశలు కలిగి, డబ్బుని ఏదో I'm not against money. దేవుడు కూడా డబ్బుకు వ్యతిరేక కాదండి. దేవుడు యోబును ఆశీర్వదించాడు. ధనవంతుడు యోబు తూర్పు దేశంలో అందరిలేకల్లా ఆశీర్వాదాలు పొందాడు. అబ్రహాము దీవించబడ్డాడు. యేసు ప్రభు దగ్గర ఫైనాన్స్ పర్సన్ ఉన్నారు. యూదా ఇస్కరియోతు డబ్బును మెయింటైన్ చేస్తున్నాడు. యేసు ప్రభు దగ్గర ఎప్పుడు 12 మంది ఉండేటువంటి వారు, మినిమం 12 మంది. వాళ్ళకు భోజనాలు అన్ని ప్రభువే చూసుకుంటున్నాడు. ఏ రోజు వాళ్ళకు కొదవలేదు. 3.5 సంవత్సరాలు పరిచర్యలో యేసు ప్రభు దగ్గర కొదవలేదు. దేవుని దగ్గర కూడా డబ్బు ఉంది. But be careful how we manage. దేనికి డబ్బును ఖర్చు పెడుతున్నావు? దేనికి డబ్బును ఖర్చు పెడుతున్నావు? If you are not careful about your money, ఆ మనీ ఒక రోజు నీ జీవితంలో చుట్టుకుంటుంది. యూదా ఇస్కరియోతు అనుకున్నాడు, నా దగ్గర డబ్బు ఉంది, యేసు ప్రభుని అమ్మేస్తే ఇంకా డబ్బు వస్తుంది కదా. ఆ డబ్బును ఇసిరేసి ఉరి పెట్టుకున్నాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎక్కడ మరలుకోవాలి తెలుసా? నెంబర్ 1, నీ స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేయకుండా దేవుని యొద్దకు మరలుకో. నెంబర్ 2, నీ తలంపుల విషయంలో దేవుని యొద్దకు మరలుకో. 3, నీ డబ్బును ఉపయోగించే విషయంలో, నీ దగ్గర ఉన్నటువంటి డబ్బును సరి అయిన విధానంలో ఉపయోగించే విషయంలో దేవుని యొద్దకు మరలుకోవాలి. అప్పుడే మన జీవితాల్లో ఆశీర్వాదాలు ఉంటాయి. ప్రభు మనతో మాట్లాడుండగా ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. దేవా, నా జీవితంలో ఎక్కడ నీ యొద్దకు మరలుకోవాలో నాకు సహాయం చేయి. తప్పిపోయిన కుమారుడు తన స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేశాడు. ఈ సమయంలో దేవునితో రెండు మాటలు చెబుతాం. ప్రభువా, ఎక్కడ నీ యొద్దకు మరలుకోవాలో నాతో మాట్లాడావు. దేవా, నేను నిన్ను విడిచిపెట్టానేమో, నా తలంపులు, నా ఆలోచనలు, నా ఇష్టానుసారమైన జీవిత విధానంలోనికి నేను వచ్చేసానేమో ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా. దేవా, మీరే సహాయం చేయండి. దేవుని యొద్దకు మరలుదము రండి, లేని ఎడల ఆయన చీల్చివేయును.
దేవుని యొద్దకు మరలు కొందము రండి, ఆయన స్వస్థపరుస్తాడు. దేవుని యొద్దకు మరలు కొనకపోతే స్వస్థత ఉండదు, విడుదల ఉండదు. ఈ రాత్రి దేవుని వైపు చూద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి కన్ను మూయబడాలి, ప్రతి నోరు దేవునితో మాట్లాడాలి. నీ ప్రక్కన ఎవరున్నారో మర్చిపో, నీ ఆలోచనలన్నీ ప్రక్కన పెట్టు. ఒకటే ఒకటి, దేవా నీ యొద్దకు మరలు కొనాలి ప్రభా. నా స్వాతంత్రం విషయంలో, నా ఆలోచనల విషయంలో, నేను డబ్బును ఉపయోగించే విషయంలో, ఖర్చు చేసే విషయంలో దేవా నాకు సహాయం చేయి. శక్తి కలిగినటువంటి దేవా, ప్రభావం కలిగినటువంటి దేవా, మార్పు లేనటువంటి దేవా, మారనటువంటి దేవా, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ రాత్రి మా ఎదుట తండ్రి మీరు పిలిచిన పిలుపు ఒకటి ఉంది ప్రభా. మా తలంపులలో మీ వద్దకు మరలుకోవాలి తండ్రి. మా యొక్క స్వాతంత్రం విషయంలో మీ వద్దకు మరలుకోవాలి, మా డబ్బు విషయంలో నీ వద్దకు మరలుకోవాలి అని మీరు సెలవిచ్చారు నాయన. దేవా, ఎక్కడ మేము తప్పిపోతున్నామో మాకు తెలుసు, మీకు తెలుసు. అందుకే ఈ సందేశం స్పష్టంగా మా ఎదుటికి వచ్చింది నాయన. ఇప్పుడు అడుగుతుంటున్నాను, ఎవరము ఎక్కడ ఏ విషయంలో తప్పిపోయామో యేసయ్యా మీ రక్తం మమ్మల్ని కడుగునుగాక. ఇప్పుడు అడుగుతున్నాను, నజరేయుడైన యేసు నామమందు, శక్తి కలిగినటువంటి యేసు నామమందు ఇప్పుడు అడుగుతున్నాను, ఏ దురాత్మ శక్తులు, ఏ వ్యాధిని, ఏ బలహీనతను, ఏ అస్వస్థతను, ఏ ఇన్కన్వీనియన్స్ అది శరీరంలోనైనా, కుటుంబంలోనైనా, ఉద్యోగంలోనైనా, చదువులోనైనా తీసుకొని వచ్చింటే ఆ దురాత్మలన్నింటినీ యేసు నామమందు బంధిస్తూ ఉంటున్నాను. విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. యేసు నామమందు దేవుని యొక్క శక్తి పని చేయునుగాక నాయనా. మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని, పరిచర్యనంతటి మీరు దీవించి కాపాడి మహిమను పొందుమని మీకే స్తోత్రం చెల్లిస్తూ యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.